హలో అండి, హాయ్ అందరికీ. చూడండి, ఆలూ బజ్జీ ఎలా తయారు చేయాలో చూద్దాము. మా బాబు ఎంతో ఇష్టంగా తింటాడండి. ముందుగా ఒక కప్పు కప్పు శనగపిండి తీసుకొని అందులో రుచికి సరిపడ సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం సోడా సాల్ట్ కూడా వేసి తర్వాత వామ వాము తీసుకొని అందులో కొంచెం వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా నానబెట్టాలి. టూ మినిట్స్ తర్వాత ఇలా బాగా కలుపుకొని వాటర్ సరిపడా వేసుకొని అలా కలుపుకోవాలి. తర్వాత ఆలు తీసుకొని ఆలూని మంచిగా పొట్టు ఒలిసి మంచి సన్నటి పీసులుగా ఇలా తీసుకోవాలండి. సాల్ట్ వాటర్లో నానబెట్టుకొని ఇలా తీసుకోవాలి. నానిన తర్వాత వాటిని ఒక క్లాత్తో తుడిచి వాటర్ పోయేటట్టు చూడాలి. ఇలా కళాయిలో ఆయిల్ తీసుకొని అది వేడయ్యాక, వేడైందో లేదో చెక్ చేసుకొని అది వేడయ్యాక ఆలూని ఒక్కొక్కటి ఇలా పిండిలో ముంచి ఆయిల్లో వేస్తూ ఉండాలి. ఇలా అన్ని పీస్ అన్ని ఆలూలని అలా పిండిలో ముంచి కళాయిలో వేస్తూ ఉండాలి. అలా అన్నీ వేసిన తర్వాత ఇలా గంటెతో అన్నీ కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్లో వేయించాలండి బాగా. అవి ఉడికేంత వరకు లోపల ఆలు బాగా ఉడకాలి, లేకపోతే టేస్ట్ ఉండవండి. ఆలు కూడా ఉడికేలా ఉడికేటట్టు వేయించాలి, కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయండి. ఇలా ఆయిల్లో కలుపుతూ ఉండాలి. బాగా ఎర్రగా కాలేలా కాలేటట్టు కలుపుతూ ఉండాలి.
ఇలా ఎర్రగా వేగిన బజ్జీలను తీసుకొని బజ్జీల్లో ఉన్న ఆయిల్ అంతా ఇలా వడగట్టాలండి. ఆయిల్ మొత్తం ఇలా వడగట్టి
టిష్యూ పేపర్ పెట్టి ప్లేట్లో వేయాలి. అంతే అండి, ఆలూ బజ్జీ రెడీ అయిపోయాయి.
చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి. మా బాబుకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ కావాలండి. మా బాబుకి ఇచ్చాము. చూడండి ఎలా తింటున్నాడో, చాలా ఇష్టంగా తింటాడండి. మీరు కూడా మీ పిల్లలకి ఇలానే ట్రై చేయండి. చూడండి ఎలా తింటున్నాడో. ఓకే అండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.